అందరూ వచ్చేసారండి. కారు లోపల పెట్టరా. హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్ అన్న.
అలా తీయరా, బయట ఉంచేస్తారా? తీయండి.
అవయ్యు కన్న పాప.
ఫైన్ కన్న పాప.
ఆగు ఆగు నాన్న, ఆగు నాన్న.
ఈరోజు నల్ల పొడుపు.
ఎడిట్ చేస్తున్నా వీడియో, బయట వేసినట్టున్నాను.
సీను బాబు నేను చూసారా?
కార్లోనే ఉంచు.
కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి.
కడుక్కున్నా కదా.
హాయ్ నాన్న, బంగారు తండ్రి, లబ్బు.
అమ్మ బల్లులేంటి మమ్మీ?
ఏంటి అసలు?
జస్ట్ మిస్ మమ్మీ, నీ మీద పడేది ఇప్పుడు ఆ బల్లి.
మీద కాదు, మీద కాదు, కిందకి వెళ్ళింది.
అవును మమ్మీ, అసలు అది ఇంత పెద్ద బల్లి
అమ్మా తాకింది మామ చిట్టుకప్ప.
వచ్చారంటే కప్పలు.
అగో అక్కడ బల్లి పోయింది.
రాళ్ళు అవి.
ఓ ఇక్కడే ఉంది, అక్కడ ఉంది బల్లి.
ఏం కాదులే, అది
ఓ పైన ఉంది
ఉంటే ఉన్నాయి.
చూడండి,
వర్షం పడిందా మొత్తం?
కింద పడితే ఇప్పుడు
వర్షం పడకపోతే ఏంటి? వర్షం పడిందా ఏంటి?
అట్లేదు అసలు వర్షం గొల్లగూడెం దాకా.
నేను ఇందాక తడిచి వచ్చా, బట్టలు తడిచి అక్కడ వేసిన అనమాట.
అవునా?
జలుబు చేస్తు.
అదే లోకల్లో, ఖమ్మం లోకల్లోనే ఉంది.
ఇంకున్నాయి అన్న కార్లో, ఇంకున్నాయి అన్న కార్లో.
లేవు.
ఆగు, కాలు కడుక్కొచ్చుకుంటా.
యోధ వెనకుంటాయి కదా, తీసి వెనక్కి.
కాలు కడుక్కొచ్చుకోపో, నేను పెడతా లోపల.
ఓ నాయనా బల్లిలో.
అయ్యో ఏం కాదు నాన్న, మా ఇంట్లో మనమే భయపడితే ఎట్లాగా?
వెనకాల తీసేదా?
మధు, మధు ఆ కెమెరా అది ఇచ్చేసేయి, ఇక్కడ పెట్టేస్తా.
హాయ్ బాయ్, బల్లి.
మధు కెమెరా తెచ్చారా సుంత?
ఏమున్నాయిగా.
మరి తేనప్పుడు కార్లోనే ఉంచండి అది.
ఏంటి అది కాదు,
మరి ఏంటి?
బల్లి
లోపల.
ఏంటిది?
అదే నువ్వెందుకు
బల్లి
నువ్వు భయపడతావారా వీడియోలో?
భయపడుతున్నావు?
మీ ఫ్రెండ్స్, అరే మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారా?
పో. మచ్చదే.
అది కరివేపాకు ఛీ, యాపాకు.
మచ్చదే దానిలో పట్టు నాకు ఇవా.
ఏది?
ఏంటిది ఇచ్చేది?
అరే
పైన ఉంది బల్లి.
కాళ్ళే కడుక్కోలేదు.
అక్కడ కాదు, నువ్వు ఇట్లా కట్టుకో.
Miss you, miss you, miss you, miss you, miss. 2 days అయింది వీళ్ళని వదిలిపెట్టి వచ్చి. వీడియోస్ అంతా షార్ట్ వీడియోస్ మీరు చూస్తూనే ఉన్నారు కదా వీడియోస్ కోసం. అమ్మో నా చిట్టు తల్లి.
నేను ఈడున్న ఆ బల్లి చూడు.
అత్త
మూడోడి బలి కింద పడింది.
నీకు భయం అవుతుంది కదా బల్లి?
అటు రైట్ సైడ్ చూడు అత్త, లెఫ్ట్ సైడ్.
ఏ నీళ్ళు ఎక్కువ పారబోయకండి. రా లోపలికి రా, రా.
మామ, నేను సడన్గా యాప చెట్టు నేను అది కరివేపాకు
అబ్బా, స్మెల్ భలే వస్తున్నాయి పువ్వులు.
పైన నిన్న వీడియో తీసాను, నీకు పంపిద్దాం
అనుకున్నా.
ఓ యాప్ ఇంట్లో వేసేదా?
మర్చిపోయినా.
ఎప్పుడు వేసారు?
పైన ఎన్ని పువ్వులు అసలు, అసలు గుమగుమాయిస్తున్నాయి పువ్వులు అయితే.
వెయ్యలే, అదే వచ్చింది, మేము వెయ్యలే.
సుమారు
ఏం కాదు రాని, మంచి పెద్ద అయిన తర్వాత.
ఆ చెట్లన్నీ మిస్ అయిపోతున్నాం
ఇంటి
మేము కూడా పెద్ద దాంతో పాటు మంచిగా ఉయ్యాలేసుకొని ఊగొచ్చు.
బయట ఉంటే బాగుంది.
అదే వచ్చిందన్న అదంటే అది ఆ చెట్టు ఈసారి లోపల.
రండి లోపలికి.
మేమేం రమ్మనిలే మామ, ఇన్విటేషన్ కార్డు ఇవ్వకుండానే వచ్చింది.
దేన్ని? ఏంటిది?
ఓ చెట్టు అది పడిపోయింది వర్షానికి.
యాప చెట్టు.
పోయింది మొత్తం గాలి వంగిపోయినట్టుంది.
అవును, గులాబీ చెట్టు,
మళ్ళీ
కాదు కాదు, ఫుల్ కోతులు వచ్చినాయి పొద్దున.
గులాబీ చెట్టు మొత్తం అట్లా ఉండిపోయింది.
ఈ కోతులు ఎందుకు మళ్ళీ వచ్చినాయి?
ఓ యోధా, మొగ్గ చూడు ఎట్లా వచ్చింది ఒక కొమ్మకి.
అయ్యి ఎప్పుడు ఈయనే ఉన్నాయి, మీరే అప్పుడప్పుడు
అదే ఇటే అవుతాను పో.
చిన్నగా
ఈయనే ఉంటుంది, మీరే అప్పుడప్పుడు.
మన ఇంటి వాసన.
పునుగులు మీరు తిన్నారు, డాడీ కూడా తేవచ్చుగా నాన్న ఒక్కడనే.
అవన్నీ మామ మీకోసం కూడా
నీ బదులు నేనే.
తీసుకున్నాడు, అన్నం తినలేదు.
ఇక
తెస్తే అలానే తిన్నది. మా డాడీకి చెప్పండి నా తరపున.
సారీ సారీ.
ఇక పాప
ఇట్స్ ఓకేలే,
లైట్ వేసుకోలే మేము ఇంతసేపు. ఇటు బయట లైట్ రావట్లేదా?
అది ఇదవుతుందని. టాబ్లెట్స్ అక్కడ ఉన్నాయి. కూర్చోరా, టీ పెట్టుకుని పెడతావా?
మమ్మీ మనం ఇంకోటి కూడా ఓపెన్ చేసి
తాగినాం
ఎక్కడ తాగారు?
ఇక్కడ ఒకటి
మా అత్తమ్మ ఇంటికాడ.
నేను అక్కడ ఆగారా?
ఇప్పుడు కాదు.
మరి ఆగిర్రు వీళ్ళు, చూపిస్తే మరి తిన్నారు.
మేము జస్ట్ తిన్నాం అంతే. మేము తినలే కార్లో కూడా అసలు మేము ఆగలేదు తెలుసా.
అదే అక్కడ ఆగినామంటున్నా. టీ తాగిరు సునీత.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో డాడీ రేపు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాలి.
ఏంటి?
silver play button
Silver play batter తింటారా?
ఓ
తెచ్చాం.
ఇప్పుడు ఏమొద్దు ఇక.
YDTV trending కూడా వచ్చుంటే అయిపోయేది.
ఇంకెందుకు అన్నం ఏందేంటి, అన్నం తినేసాయి, అన్నం పెట్టేస్తాయి మళ్ళీ
కానీ 5. వావ్ డాడీ మనకి 5 వచ్చాయి. YDTV trending వస్తే 6.
వైల్డ్ రికార్డ్ ఎక్కేద్దాం.
సో మొత్తానికి అయితే మా ఇంటికి అందరూ వచ్చేసారు. సందడి సందడిగా ఇంకా ఉంది, పండగ వాతావరణం వచ్చేసింది అనమాట. ఇంట్లో అందరూ వచ్చాక ఇంకా మా ఇంట్లో,
ఏంటి మన ఇంట్లో అంత చిన్న చిన్నగా కనపడుతుంది?
తీసుకోవాల్సింది.
మా సొంత ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ హ్యాపీగా ఉంది. సో అదనమాట. మా ఇల్లు చాలా అంటే చాలా మిస్ అవుతాం మేము.
నేను
ఇక్కడ నుంచి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో మా ఇల్లు కదా, చాలా చాలా అందంగా ఉంటుంది.
చెప్తున్నా షాప్
కాకపోతే తప్పదు, ఇంకా పిల్లల చదువు రీత్యా అండ్ అలాగే షూటింగ్ రీత్యా.
మొన్న వచ్చి కొంచెం అయిపోయిన క్లీన్ చేయబట్టి ఇల్లు నీట్గా ఉంది.
వస్తుంది కదా లేకుంటే నువ్వేం చేసావు
ఎవరు?
మొన్న వచ్చినాం కదా 4 డేస్
నువ్వు ఒక్కడే కాదు, డాక్టర్ గారు వాళ్ళు చాలా నీట్గా ఉంచుతారు వాళ్ళ ఫ్యామిలీ. దుర్గా వాళ్ళంతా వచ్చి
ఆల్రెడీ మొన్న ఇల్లంతా క్లీన్ చేసి వెళ్ళిపోయారు.
ఈ నేనే పెట్టినా కదా, తీయొద్దు.
ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, ఒక్క నిమిషం నాకు అప్లోడ్ చేస్తున్నా వీడియోస్.
నేను ఇవన్నీ సర్దేసి వెళ్ళిపోయారు, గిన్నెలు ఆ బెడ్రూమ్ అంతా.
సుంతా నువ్వు సర్దావు కాదనడం లేదు, కానీ తర్వాత నీకు మొన్న షూటింగ్ జరిగిందా? షూటింగ్ జరిగిన తర్వాత వండడం, నీట్గా పెట్టడం మొత్తం వాళ్ళే తెలుసా.
నువ్వు దిగలేదు నీట్గా.
అసలు ఎంత బాగా నీట్గా చేశారో. మా సొంత ఉంచడం అది మన ఇల్లు కాబట్టి ఓకే, కానీ వేరే వాళ్ళు కూడా అలా ఉంచాలి కదా. సో YDTV ట్రెండింగ్లో వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్ని, షార్ట్ ఫిల్మ్స్ అవి పెడుతున్నాను, చూడండి. మీరు కూడా YDTVలో చూస్తున్న వాళ్ళు చూడండి. అండ్ అలాగే కొత్త వాళ్ళకు కూడా అవకాశం.
పాలు వేడి పెట్టినందుకు మీకు
నేను ఉన్నాయి కదా,
ఇయ్యేందుకు ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏమో ఉన్నాయి అక్కడ, ఉన్నాయని చెప్పాడు. అదిగో పక్కన పాలు. ఏంటి ఏంటి
ఎక్కడ యోదా? ఓ అది తీయండి పోయి.
అది ఇప్పుడే వచ్చి మధ్యలే.
ఎటు వచ్చింది యోదా?
భలే కదా.
వామ్మ, నేను కిచెన్ కాడికి పోవాలి.
నల్ల
అల్లియండి. అవును, అటు అల్లియండి మీదకి వస్తుంది.
ఇప్పుడు మీరు దడుచుకుంటారు ఇటు వస్తే. అటు పోని పోయింది, అది పోయిద్ది లేడు.
ఏటో ఒకటి పోనీయండి. మళ్ళీ అక్కడే ఉంటుంది అది నా గ్లాస్ కాడ మీదకి వెళ్ళింది. ఆ డోర్లో పోతున్నారు.
ఏది
వాటి అనుకుంది, ఆ ఇస్తురాకి అనుకుంది, ఆ పెద్ద బల్లి
ఆడు పోయిద్దిలే కిందకి వస్తుంది.
పైకి ఎక్కింది.
వెళ్ళిపోయిందా?
వచ్చింది అది ఒక గోడకి, ఆ డోర్ ఆ బ్లాక్ కలర్ దాంట్లో కలిసిపోయింది అది.
ఏ గోడకి? ఎక్కడ ఉంది?
ఆ డోర్ కత్తుకొని ఉంది చిన్నగా, పైన ఉంది, పైనే ఉంది,
అసలు ఏం లేదు అసలు. ఏమంటే ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది?
అగో అక్కడే ఉంది బల్లి.
ఓ ఇక్కడుందా?
ఏ అదే డాడీ ఏమన్నారు ఇప్పుడు?
అది పోయిద్దిలే,
ఆ తాళం తీసి అటు వెళ్ళిపోయింది.
ఆగొచ్చు కదా అనుకో.
ఇట్లా వెళ్ళిపోద్ది ఇటు. అట్లా అగో హాల్ ఉందిగా, హోలు. ఆ హోలు అవతల జాలి ఉంది, మరి ఎట్లొచ్చిందో.
ఆ జాలి ఉంది
ఫోటో దింపి నేనే పెడతా. ఓకే.
ఇటు ఎవరైనా డోర్లు తీసినప్పుడు వచ్చింది.
సరే ఇప్పుడు వదిలేయి, ఇప్పుడు మళ్ళీ మీరు దడుచుకుంటారు మళ్ళీ.
వెళ్ళిపోయింది.
ఏంటి
అన్నం వండారా మీరు?
వాల్ పేపర్ నేను పెట్టాను, ఆమె కోపం.
అన్నం
ఎగ్ పులుసు ఎప్పుడు చేశారు?
పొద్దున్న చేసా, మీరు అందరూ వస్తారని మధ్యాహ్నం చేసా
చూడండి.
టీ తాగుతారా మీరు?
ఎగ్గి పులుసు.
నేనే పెట్టా.
మధు మీ ఇంటికి వెళ్దామా ఇప్పుడు? మీ అమ్మని ఇంటికి వెళ్తావా?
అవును, బట్టలు తెచ్చుకోవాలి కదా.
మనం తీసుకెళ్తావా?
మళ్ళీ నేను మళ్ళీ వస్తా ఇక్కడికి.
అంటే నాగేశ్వర గారు వస్తే తీసుకొస్తాడు, లేకపోతే నువ్వే దింపాలి మరి నన్ను. వస్తా కదా ఆంటీ వాళ్ళని చూసొద్దామని. ఇప్పుడు కొద్దిసేపు కూర్చున్నాకే 10, 9:30 ఆ టైంలో
ఉంది కొద్దిసేపు తిన్నాక ఎట్లా
ఇంకా అన్నం తిండి ఉండి అన్నం వండుతున్నా.
అన్నం తిన్నాక వెళ్దామా మరి?
ఆల్రెడీ పులుసు ఉంది, కోడిగుడ్డు పులుసు ఉంది, పప్పు చేసిన.
చెప్తా. మా అమ్మోళ్ళు వచ్చేది రాలేదు, ఫస్ట్ ఫోన్ చేయాలి.
ఎక్కడి నుంచి వచ్చారా?
రాధారం పోయింది
అవునా?
ఆచారం.
గోపక్క దగ్గరికి వెళ్ళి అటు నుంచి రాధారం
కనపడిందా?
అగ్గో
వచ్చారు.
ఓకే
ఇక మధ్యాహ్నం అయితే పొద్దునైతే వెళ్తున్నాం అన్నది, ఖమ్మం వెళ్తున్నాం అన్నది.
ఓకే. విజయ సురేష్ వాళ్ళు ఫోన్ చేశారు నాకు, ఐఫోన్లో ఉంది మిస్డ్ కాల్. దాన్ని చేస్తున్నారు ఎందుకు?
నా ఫోన్ కలవలేదట్టుంది.
అదే అర్థం నాకు చేశారు, నేను దీన్ని ఇందా చూసుకున్నా.
ఆహా, దానికి చేయడం కాదు, దాంట్లో వాట్సాప్ ఉంది.
నా ఇస్తాను
చూడండి, ఇది ఎట్లా వస్తుందో అమ్మ.
WhatsApp call. Nice.
నేనే పెట్టా.
కాదు.
కొత్త బట్టలను తెచ్చుకున్నారా?
పెట్టినా.
So thank you so much అండి, బాయ్.
బల్లి, నల్ల బల్లి.
ఏం కాదులే, వదిలే దాన్ని, ఏమనకు. మీదకి వస్తే మొత్తం ఊరికి వస్తావు నువ్వు. అదేమంటుందో పురుగులు తింటుంది అక్కడ ఉంటే, వదిలేయండి. ఏయ్ అది ఇప్పుడు ఎడిపోయింది సంత?
పైకన్నా
ఇప్పుడు ఏమైంది? వాడు పోవట్లే కదా, నువ్వు వాడు పోవట్లే కదా.
పోవట్లేదు.
మరి ఇంకో వదిలే.
మా అమ్మ అన్ని సౌండ్లు చేసింది అది పోవడానికి.
అదే ఫోన్ చేయమనిగా వచ్చిన తర్వాత.